పూర్వం భస్మాసురుడనే రాక్షసుడు దేవతలపై విజయం సాధించాలనే కోరికతో పరమేశ్వరుని వరం కోసం ఘోరమైన తపస్సు ప్రారంభించాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
భస్మాసురుని తపశ్శక్తికి ముల్లోకాలు అల్లకల్లోలమై కంపించసాగాయి.
ఓం నమః శివాయ.
వత్సా, నీ తపస్సుకు నేను మెచ్చాను. నీ కోరిక ఏమిటి? ప్రభూ, నాకు మృత్యువు లేని వరం అనుగ్రహించండి. మరణం లేని వరం ఇవ్వడం సాధ్యం కాదు. మరేదైనా వరం కోరుకో. అయితే నేను ఎవరి తలపై చెయ్యి పెట్టినా వారు భస్మమవ్వాలనే వరమిప్పండి. తథాస్తు.
శివుడు అనుగ్రహించాడు. కాని ఆ వరమే వినాశనానికి దారితీస్తుందని ఎవ్వరూ ఊహించలేదు.
నేను అజేయుడిని. కాని ఈ వరాన్ని దుర్వినియోగం చెయ్యకూడదు సుమా. కాని నేను తక్షణమే ఈ వరాన్ని పరీక్షించతలచాను. మీపైనే ప్రయోగిస్తాను. ఆగు మూర్ఖుడా, నా నుండి వరం పొంది నాపైనే ప్రయోగించడానికి ప్రయత్నిస్తావా? వినాశకాలే విపరీత బుద్ధి. నీ కర్మ అనుభవించు.
ప్రణామం మహాదేవా, ప్రణామం వాసుదేవా. భస్మాసురుడు దుశ్చర్య చూశారా వాసుదేవా? భస్మాసురుడి అంతం త్వరలోనే అవుతుంది. భస్మాసురుడు శివుణ్ణి వెతుక్కుంటూ వస్తున్నాడు.
ఓ మహాదేవా, మీరు ఎక్కడ ఉన్నారు? మీరిచ్చిన వరాన్ని పరీక్షించాలి.
భస్మాసురుణ్ణి మోహినీ రూపంతో ఉన్న మహావిష్ణువు అడ్డుకుంటాడు. భస్మాసురుడి దృష్టి మోహిని వైపు వెళుతుంది.
ఆ, ఎవరు ఈ అపూర్వ సౌందర్యరాశి? ఇంత దివ్యమైన రూపం నేనెప్పుడూ చూడలేదు.
సుందరి, నీ పేరు ఏమిటి?
నా పేరు మోహిని.
నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను.
కాని మాకొక ఆచారం ఉంది.
ఏమిటి ఆ ఆచారం?
మాతో సమానంగా నృత్యం చేసిన వారినే మేము పరిణయమాడతాం.
సరే, నేను మీతో నృత్యం చేస్తాను.
సరే, నా నృత్యాన్ని అనుకరించండి.
భస్మాసురుడు మోహిని పట్ల ఆకర్షితుడై మోహిని నృత్యాన్ని అనుకరించాడు. మోహిని నర్తించినట్లే నర్తించి భస్మాసురుడు తన వరప్రభావమును మరచి మోహిని చూపిన భంగిమను నటిస్తూ తన తలపైన చెయ్యి పెట్టుకుని భస్మమవుతాడు.
వాసుదేవా, నీ మాయతో నీ జ్ఞానంతో లోకాలను భస్మాసురుని భయంకర వినాశనం నుండి రక్షించావు. మహాదేవా, నేను చేసినదంతా ధర్మరక్షణ మాత్రమే. లోకాలను కాపాడడం మన ఇద్దరి బాధ్యత. శివుడు విష్ణువు వేరుకారు. ఒకే తత్వం, ఒకే పరబ్రహ్మం. ఈ సత్యమే జగత్తును నడిపిస్తుంది.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః.
ఈ వీడియో మరింత మందికి చేరేందుకు లైక్ చేయండి.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే.
ఇటువంటి భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.